మన పితరులు ద్రోహులై అని ఉంది బైబిల్లో. అంటే దేవునికి ఏం చేశారంటే వాళ్ళు ద్రోహం చేశారు. నా మాటలు వినాలా, నా మాటలు గమనించాలి. మన పితరులు మన దేవునికి ఏం చేశారట? ద్రోహం చేశారు. అంటే దేవుణ్ణి వదిలిపెట్టేశారు, ప్రార్థించడం మానేశారు, ఆరాధించడం మానేశారు, పరిశుద్ధంగా జీవించడం మానేశారు, టోటల్గా విగ్రహారాధికులు అయిపోయారు. అది ద్రోహం అంటే. ద్రోహం అంటే ఏంటమ్మా చెప్పండి? ద్రోహాల్లో కొన్ని రకాలు ఉంటాయి. నమ్మక ద్రోహం అంటే నమ్మించి మోసం చేయడం. రాజద్రోహం అంటే రాజుగారికి ద్రోహం చేయడం. గురుద్రోహం గురువు గారికి ద్రోహం చేయడం. అర్థమైందా? అది ఇంకోటి ఏంటంటే అలాంటి కొన్ని ద్రోహాలు చెప్పండి. ఇలాగ దేవునికి మన పితరులు ఏం చేశారంట? ద్రోహం చేశారు. ఏమంటే దేవునికి ద్రోహం చేయడం ఎంతవరకు న్యాయం అంటే, ఆయన భూమిని ఇచ్చాడు, వర్షం ఇచ్చాడు, గృహం ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు కదా. నీకు శరీరాన్ని అమర్చింది ఆయనే కదా, నీకు ప్రాణం పెట్టింది ఆయనే కదా, నీకు భర్తనిచ్చి, భార్యనిచ్చి, పిల్లల్నిచ్చి, భోజనం ఇచ్చి, ఉద్యోగం ఇచ్చింది ఆయనే కదా. మరి ఆయనకి ద్రోహం చేస్తే ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. మొన్న ఒక అతను చెప్తున్నాడు, అయ్యగారండి ఎండనక వాననక తడిసి, ఏమండి చలికి ఎండకి ఎండి చలికి తడిసి నా భార్య నా పిల్లల్ని పోషిస్తున్నానండి. నా భార్యకి కృతజ్ఞత లేదండి. నేను అలా వెళ్ళిపోయిన తర్వాత సెల్ ఫోన్లో ఎవరెవరితోనో మాట్లాడుతుందండి, ఎంతో ద్రోహం చేసిందండి నాకు. అలాంటి భార్య ద్రోహం చేస్తే భర్తకి ఎంత బాధ ఉంటుంది? అయ్యగారు నా భర్తను నేను ఎంతో ప్రేమిస్తుంటే అతను ఆ బండి మీద వేరే అమ్మాయిని తిప్పుతున్నాడండి, ఎంతో ద్రోహం అండి. భర్త ద్రోహం చేస్తే భార్య ఎంత బాధపడుతుందండి? ఆలోచించండి. మనం దేవునికి ద్రోహం చేస్తే దేవుడు బాధపడ్డా? బైబిల్లో కొంతమంది ద్రోహం చేసిన వాళ్ళు ఉన్నారు. రండి, మన పితరులు దేవునికి ద్రోహులై. అపోస్తుల కార్యాల గ్రంథం మొదటి అధ్యాయం 18వ వాక్యాన్ని చదువుదాం. అపోస్తుల కార్యాల గ్రంథం మొదటి అధ్యాయం 18.
ఈ యూదా ద్రోహము వల్ల
ఈ యూదా ద్రోహము వలన సంపాదించిన రోకలనిచ్చి ఒక పొలమును కొన్నాడు.
సంపాదించిన రోకలనిచ్చి ఒక పొలమును కొనెను. అతడు తలక్రిందుగా పడి నడిమికి బద్దలైనందున అతని బయటకు వచ్చెను.
అతడు తలక్రిందులుగా బడి నడిమికి బద్దలైనందున అతని పేగులన్నీ బయటికి వచ్చెను. అది ఇస్కరియోతు యూదా ఎవరు? యేసుప్రభు శిష్యుల్లో మాట్లాడండి. యేసుప్రభు శిష్యుల్లో ఆయన ఒక శిష్యుడు. యేసుప్రభుకి ఎంతమంది శిష్యులు ఉన్నారు? 12 మంది శిష్యులు ఉన్నారు. ఈ యూదా లాస్టోడు. ఈ యూదాట యేసుప్రభుకి ఏం చేశాడు? ద్రోహం చేసి సంపాదించాడంట. ఇవాళ మనుషుల సంపాదన అదే కదా, అర్థమైందా? మనుషుల సంపాదన అదే, ద్రోహం చేసి సంపాదించడమే.
అర్థమైందా? నువ్వు ఇల్లు కట్టావు, అది ద్రోహం చేసి కట్టావు. ఆ ఇంట్లో నెమ్మది ఎందుకు ఉంటుంది? ఆ ఇంట్లో ప్రశాంతత ఎందుకు ఉంటుంది? ఆ ఇంట్లో ఆనందం ఎందుకు ఉంటుంది? నీ ఇంటి ప్రతి ఇటుకు కూడా ద్రోహం చేసి సంపాదించిందే. మొన్న ఒక ఇంటికి వెళ్తే ఆ అబ్బాయి చెప్తున్నాడు, అయ్యగారు నా ఇంటికి కట్టిన, నా ఇంట్లో ఉన్న లేకపోతే గోడలో ఉన్న ప్రతి ఇటుక ఏం చెప్పుద్దంటే నీతి చెప్పుద్దండి. నేను కష్టపడి సంపాదించిన డబ్బులతో కట్టానండి ఇల్లు, అందుకే నేను నేల మీద పడుకున్న ప్రశాంతంగా పడుకుంటానండి, నేను ఎక్కడ పడుకున్నా ప్రశాంతంగా నిద్రపోతానండి. కారణం ఏంటంటే యథార్థంగా కట్టాను ఇల్లు. నువ్వు వస్తువు సంపాదించావంటే ద్రోహం చేత సంపాదించిందే కదా. ఏమైనా కష్టపడ్డావా నువ్వు? నేను రక్తం చిందించావా? చెమటూర్చావా? ఇస్కరియోతు యూదా పొలం సంపాదించాడంటే ఎలా సంపాదించాడు? యేసుప్రభుని అమ్మేసి ద్రోహం చేసి సంపాదించాడు. మరి నీ సంగతి ఏంటి? మన పితరులు దేవునికి ఏం చేశారని ఉంది? ద్రోహం చేస్తున్నావు. నీ భర్తకు ద్రోహం చేస్తున్నావు, గుర్తుపెట్టుకో, కుళ్ళిపోతావు నువ్వు. నన్ను అడిగితేనే నీ శరీరం కుళ్ళిపోదు ఏదో రోజుని, నీ బాడీ కుళ్ళిపోదు ఏదో రోజుని. నీ భర్తకు నువ్వు, నీ భార్యకు నువ్వు అన్యాయం చేస్తున్నావు, అది ద్రోహం, అది గుర్తుపెట్టుకో, ఏదో రోజున ప్రమాదం. నేను నమ్మిన గురువుకి నువ్వు ద్రోహం చేస్తున్నావు, అది ప్రమాదం. నేను నమ్మిన దేవునికి నువ్వు ద్రోహం చేస్తున్నావు, అది నీకు ప్రమాదం. మన పితరులు ద్రోహులైపోయారు. మేలు చేస్తేనేమో దేవుడా, కీడు జరిగితేనేమో పార్టీ ఫిరాయింతావా? ఇది ఎక్కడ భక్తి అండి? చావైనా బ్రతుకైనా, ఏదొచ్చినా ఏమి ఇవ్వచ్చినా ఏది ఇవ్వకపోయినా, యోబు లాంటి శ్రమలు వచ్చినా ప్రభుని వెంబడించాలి, అది భక్తి అంటే. ఎంతకాలం ద్రోహం చేసి బతుకుతావు? ఎంతకాలం మోసం చేసి బ్రతుకుతావు? మన బతుకంతా ద్రోహం చేయడమేనా? మన లైఫ్ అంతా ద్రోహం చేయడమేనా? మనుషుల్లో మార్పు రాదా? ద్రోహం చేసే మనసు ఉందంట మనుషులకి. యిర్మీయా గ్రంథం 5వ అధ్యాయానికి రండి. యిర్మీయా గ్రంథంలో 5వ అధ్యాయం ఏం చెప్తుందో ఒకసారి మీరు బైబిల్ దగ్గరికి వస్తారు. 5వ అధ్యాయం 23. ఈ జనులు తిరుగుబాటును ద్రోహమును చేయు మనసు గలవారు, వారు తిరుగుబాటు చేయుచు తొలగిపోవచ్చున్నారు. ఈ జనులు తిరుగుబాటును, రెండోది ద్రోహము చేయు మనసు గలవారంట. మరి ఆ మనసు మారాలి కదా, ద్రోహం చేసే మనసు మారాలి కదండి. ద్రోహం చేసే మనస్తత్వం నుండి నువ్వు బయటికి రావాలి కదండి. ప్రభా ఎవరికి నేను ద్రోహం చేయకుండా సహాయం చేయ ప్రభా అని ప్రార్థన చేసుకోవాలి కదండి. కాబట్టి మనోడు చెప్తున్నాడు, హిజ్కియా అక్కడున్న యూదులతో చెప్తున్నాడు, మన పితరులు ద్రోహం చేశారు మన దేవునికి.